Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీ అందరికీ నా ధన్యవాదములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట మలాకి గ్రంథం 3వ అధ్యాయం 10వ వాక్య భాగము. పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. ఆశీర్వాదములకు వారసులుగా ఉండుటకు పిలువబడిన వారలారా, మనము అనుదినము ఆరాధించుచున్న యేసునాథుడు శ్రీమంతుడు, సమస్తమును ధారాళముగా దయచేయగలవాడు, సర్వసంపదల గని, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన వాడు, తండ్రియగు దేవుడు క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. నా దేవుని ప్రియులారా, ఆయన పేరు పెట్టబడిన ఆయన ప్రజలమైన మనలను, ఆయన స్వకీయ సాంపాద్యముగా ఉన్న మనలను, ఆయన అడుగు జాడలలో నడిపించబడుచున్న మనలను పట్టజాలనంత విస్తారముగా దీవించాలని, అన్ని విషయములలో, అన్ని రంగములలో, అన్ని కోణాలలో, అన్ని విధాలుగా దీవించబడాలని ఆయన కోరుకొనిన వాడై వాగ్దానము చేసి ఉన్నాడు. ఆ వాగ్దానమునకు మనమందరము వారసులుగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దీవెన శాపము మన ఎదుటే ఉంచబడి ఉన్నది. అనేక మంది క్రైస్తవ ప్రపంచములో దీవెనకు దూరముగా, శాపమునకు సమీపముగా కనబడుచున్నారు. శారీరకంగా అన్ని విధాలుగా దీవెనకరముగా కనబడినప్పటికీ ఆత్మీయ జీవితములో దీవెన లేని వారే కనబడుచున్నారు. అవును ప్రియులారా, లోక సంబంధంగా అన్ని సంపాదించి అన్ని విధాలుగా దీవెనకరంగా ఉన్నప్పటికీ ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం, పరిశుద్ధమైన జీవితం, వాక్యపు అనుభవాలలో దీవెనకరంగా లేకపోవుట శోచనీయం. శారీరకంగా, ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విధాలుగా మనం దీవెనకరంగా ఉండాలి. మనము దీవించబడుచు అనేకులకి దీవెనకరముగా మారాలి. అందుకుగాను మనమందరము ఆయన మాటలను శ్రద్ధగా విని ఆచరించి, అనుసరించి పాటించెదము. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనెదము. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 4వ వాక్యం నుండి 14వ వాక్యం వరకు ఉన్న దీవెనలన్నీ మన మీదికి వచ్చి మనకు ప్రాప్తించును. యథార్థమైన జీవితమును జీవించుచు కపటము లేనివారై యథార్థతను విడువక గట్టిగా పట్టుకొని రెండింతలుగా దీవించబడెదము. లోకమును, లోకములో ఉన్న మాలిన్యమును, లోక సంబంధమైన మనుషులను వెంబడించక, ప్రవర్తనని మలినము చేసుకొనక, మన సత్ప్రవర్తనను అధికముగా చేసుకొని యెహోవా చేత దీవెన నొందిన వారిగా ఉండెదము. ఎల్లప్పుడూ మన హృదయములో ప్రార్థన, వాక్యము, ఉపదేశము, అనుభవాలతో నింపబడి మన గుడారములో దీవించబడిన వారిగా కనబడెదము.
అన్ని విషయములలో నమ్మకమైన జీవితమును ప్రభు ఎదుట జీవించుచు మెండైన దీవెనలు పొందుకొనేదము. ఇలాగున మనమందరము చేసి ఆయనిచ్చు దీవెనలకు పాత్రులమై ఉందుము. ప్రభుతో యుగయుగములు నిలిచెదము. ప్రార్థన. శ్రీమంతుడవైన నా యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి స్తోత్రములు. మరొక్కసారి మా జీవితములో పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించాలని మీరిచ్చిన జీవపు మాట కొరకు స్తోత్రాలు. అవును తండ్రి, మీ దీవెనలకు మేము పాత్రులుగా ఉండునట్లుగా మీ మాటలు శ్రద్ధగా విని ఆలకించి పాటించువారిగా, యథార్థమైన జీవితము చేయువారిగా, ప్రార్థనా జీవితము కలిగిన వారిగా, వాక్యానుసారముగా జీవించేవారిగా, నమ్మకమైన వారిగా మీ సన్నిధిలో కనబడునట్లుగా కృప దయచేసి మీ దీవెనలతో మమ్మల్ని నింపి రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ నా దేవుడు పట్టాజాలనంత విస్తారమైన దీవెనలతో నింపునుగాక. God bless you.